నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖతార్లో మరణశిక్ష పడిన 8 మంది భారతీయులకు భారీ ఊరట లభించింది. వివరాలేకి వెళితే భారత ప్రభుత్వం అప్పీలు పైన మొత్తం 8 మంది మాజీ భారతీయ నావికులకు డిసెంబర్ 28న మరణశిక్ష పైన స్టే విధించారు. ఈ విషయం పైన ఖతార్లోని కోర్టును ఆశ్రయించినట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. విచారణ సందర్భంగా కోర్టు శిక్ష తగ్గించిందని చెప్పి, అలాగే తీర్పుకు సంబంధించిన సవివరమైన కాపీ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మంత్రి జైశంకర్ గారు తెలిపారు. విచారణ సందర్భంగా ఖతార్లోని రాయబారులు మరియు అధికారులు కోర్టుకు హాజరయ్యారు. మొదటి నుంచి 8 మంది కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించింది. అలాగే గత సంవత్సరం ఆగస్టులో మనం చూసుకుంటే గూఢాచార్యం చేస్తూ ఉన్నారని చెప్పి 8 మంది భారతీయ నేవీ అధికారులను Qatar పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత వారిని కోర్టు ముందు హాజరుపరచగా వాళ్ళు నేరం చేసినట్లు నిరూపణ అయిందని చెప్పి Qatar కోర్టు మరణశిక్ష విధించింది. అలాగే దీనిని భారత ప్రభుత్వం ఖండిస్తూ అప్పీల్ చేయడంతో ప్రస్తుతం మరణశిక్ష పైన స్టే విధించామని చెప్పి, అలాగే శిక్ష తగ్గించామని చెబుతూ ఉన్నారు. మరణశిక్ష రద్దు చేశారా, శిక్ష తగ్గించింటే ఆ యొక్క తగ్గించిన శిక్ష ఏమిటనేది మనకు తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.